Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక శ్రీవల్లి వాళ్ళ చెల్లెలైతే ఇక శ్రీవల్లి ఇంటికైతే వస్తుంది. అప్పుడే శ్రీవల్లి తన చెల్లెల్ని చూసి ఇక చాలా సంతోషపడితే, చెల్లి ఎప్పుడొచ్చావు, ఇక నువ్వు ఇలా రావడం చాలా సంతోషంగా ఉంది అని శ్రీవల్లి తన చెల్లెల్ని అంటూ ఉంటుంది. అప్పుడు ఇక అవునక్క, నేను నా అక్కింటికి రాకూడదా అని ఇక శ్రీవల్లి చెల్లెలు అంటూ ఉంటుంది. అవునక్క, ఇక బావగారికి నీకు హనీమూన్ ఇంకా జరగలేదనుకుంటా, మీరిద్దరూ హనీమూన్ ట్రిప్ ఎక్కడికైనా వెళ్ళొచ్చు కదా అని శ్రీవల్లి చెల్లెలు అంటూ ఉంటుంది. అప్పుడు ఇక శ్రీవల్లి అయితే చాలా సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక మీ బావగారు వచ్చాక అడగాలి, ఇక నువ్వు వచ్చాకే నాకు గుర్తుకు వచ్చింది అని ఇక శ్రీవల్లి తన చెల్లెలతో అంటూ ఉంటుంది. ముందుగా బావగారు రాగానే ఈ విషయం గురించి అడగండి అని ఇక శ్రీవల్లి చెల్లెలు చెప్పగానే అప్పుడే ఇక చందు వస్తాడు. చందును చూసి, బా నిన్ను ఒక విషయం అడగాలి బా అని అంటూ ఉంటుంది. అప్పుడు ఏంటి శ్రీవల్లి అని చందు అంటూ ఉంటాడు. మనం హనీమూన్కి ఎక్కడికైనా వెళ్ళాలని ఉంది అని అనగానే, హనీమూన్ కాదు ముందు ఈరోజు ఇక మన డబ్బుల విషయం సేటు గారు వచ్చారు. ఇక ఆ సేటు ఇప్పుడు 10 లక్షలు అర్జెంటుగా ఇవ్వకపోతే ఇంటికి వచ్చి అందరి ముందు అరుస్తానని చెప్పాడు. ఇక ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదు శ్రీవల్లి, తొందరగా మీ అమ్మ వాళ్ళని ఆ 10 లక్షలు రెడీ చేయమను, తను నన్ను బ్రతకనివ్వడం లేదు. ఇక ఈ విషయం మా నాన్నగారికి గనుక తెలిస్తే ఇక నా పని అంతే అని ఇక అంటూ ఉంటాడు చందు అయితే. అప్పుడే శ్రీవల్లి ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇదేంటి, నేను ఇప్పుడు 10 లక్షలు ఎక్కడి నుంచి తేవాలి? ఇప్పుడు హనుమాన్ గురించి అనుకున్నాను, కానీ హనీమూన్ ఏమో కానీ ఈ 10 లక్షలు ఇప్పుడు బాను అడిగినట్లుగా ఇప్పుడు అమ్మ వాళ్ళు ఎక్కడి నుంచి తెస్తారు అని ఇక శ్రీవల్లి చాలా బాధపడుతూ ఇక తన చెల్లెల దగ్గరికి వస్తుంది. ఏంటక్క బావగారిని అడిగావా హనీమూన్ ట్రిప్కి ఎక్కడికి వెళ్ళాలని అని శ్రీవల్లి చెల్లెలు అంటూ ఉంటుంది. లేదు లేదు చెల్లి, ఇక మన అమ్మ నాన్నలు ఇంకా పెళ్ళి మోసం చేశారు కదా, 10 లక్షలు బావగారితో పెట్టించారు కదా, ఇక ఇప్పుడు ఆ 10 లక్షలు సేటు గారు అడుగుతున్నారట. తన దగ్గరికి వచ్చి ఈ 10 లక్షలు ఈ వారం లోపు ఇస్తే ఏమైనా లేకపోతే ఇంట్లో వాళ్ళందరికీ చెప్తాను అని సేటు బెదిరించాడంట. ఇప్పుడు మీ బావగారు నాకు ఇదే చెప్పారు, ఇప్పుడు ఏం చేయాలి, నాకు చాలా భయంగా ఉంది. ఇప్పుడు ఈ విషయం మన గురించి బయటపడితే బావగారు నన్ను వదిలేస్తారు, లేక నేను ఉండలేను తను లేకుండా అని ఎలా నా బ్రతుకు ఏం కావాలి అని శ్రీవల్లి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు ఇక తన చెల్లెలైతే, ఏంటక్క ఏం భయపడకు, మన అమ్మ గురించి నీకు తెలుసు కదా, అమ్మ ఏదైనా చేస్తుంది అని ఇక మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే శ్రీవల్లి తన చెల్లెలు మాట్లాడుకోవడం నర్మద ఇక ప్రేమ వింటారు. ఇక ఏంటి 10 లక్షలేంటక్క, 10 లక్షలు అంటున్నారు అని ఇక శ్రీవల్లి ప్రేమ నర్మదతో అంటూ ఉంటుంది. అప్పుడు నర్మద, ఏంటో ప్రేమ, 10 లక్షల వెనక ఏదో మ్యాటరే ఉంది, పెద్ద మ్యాటరే ఉంది, ఆ విషయం ఎవరికీ తెలియకూడదని చెప్తున్నారు, ఈ విషయం మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి అని నర్మద ప్రేమతో అంటూ ఉంటుంది. అవునక్క, ఎలాగైనా ఆ శ్రీవల్లి చెల్లెలతో ఇక ఆ 10 లక్షల గురించి తెలుసుకునేలా చేసుకోవాలి అని ప్రేమ అనగానే వెంటనే ఇక శ్రీవల్లి చెల్లెలు ఇక రూమ్లోకి రాగానే వెంటనే నీకు ఏమిష్టం అని ఇక తనని ఇక కాకా పట్టుతూ ఉంటారు ప్రేమ నర్మద అయితే. అప్పుడే ఏంటక్క ఏంటి నన్నెందుకు ఇలా పట్టుకున్నారు అని శ్రీవల్లి చెల్లెలు అడుగుతూ ఉంటుంది. బుజ్జి, నీకు ఒక విషయం చెప్పాలి, నీకు మేకప్ అంటే చాలా ఇష్టం కదా, అందుకనే వేద్దామనుకుంటున్నాం అని ఇక నర్మద ప్రేమ ఇక బుజ్జికి మేకప్ వేస్తూ ఉంటారు. అవును, ఒక 10 లక్షల గురించి మాట్లాడుతున్నారు, 10 లక్షలేంటి బుజ్జి అని ప్రేమ నర్మదలు అడుగుతూ ఉంటారు. అప్పుడే షాక్ అయిపోతుంది శ్రీవల్లి చెల్లెలు. ఇదేంటి ఈ అక్క వాళ్ళు 10 లక్షల గురించి విన్నారా, అయితే వీళ్ళకి ఏమని చెప్పాలి అని కంగారు పడుతూ, నాకేమీ తెలియదక్క, 10 లక్షలేంటి, మీరెందుకు 10 లక్షల గురించి అడుగుతున్నారు, 10 లక్షలేంటక్క అని ఇక శ్రీవల్లి చెల్లెలు అడుగుతూ ఉంటుంది. లేదు బుజ్జి, ఏదో మ్యాటర్ ఉందని ఇద్దరు మాట్లాడుకుంటుంటే మేము విన్నాం, అదేంటో చెప్పు, మేము కొద్దిగా మీకు సహాయంగా ఉంటాం అని నర్మద ప్రేమ అంటూ ఉంటారు. ఎంత కాక పట్టినా ఇక వాళ్ళు మాత్రం ఇక శ్రీవల్లి చెల్లెలు మాత్రం నిజం చెప్పదు. ఇక ఏం చేయాలి, అక్క చాలా బాధపడుతుంది ఈ డబ్బు గురించి, అక్క బాధపడుతుంటే నేను చూడలేకపోతున్నాను, ఇక వాళ్ళ తోటి కోడళ్ళు కూడా ఈ 10 లక్షల గురించి తెలుసుకోవాలని చూస్తున్నారు, ఇక ఈ 10 లక్షల గురించి నిజం తెలిస్తే మా కుటుంబం గురించి తెలిసిపోతుంది అని శ్రీవల్లి చెల్లెలు అనుకుంటూ ఉంటుంది. ఇక శ్రీవల్లి చెల్లెలు ఏం చేయాలి, అక్క ఇప్పుడు ఏం చేస్తుంది, ఇప్పుడు బావగారు తనకి 10 లక్షలు ఈ వారంలోపు చూడమని తన తల్లిదండ్రులకు చెప్పమని చెప్పారంట, ఇప్పుడు ఏం చేయాలి అని ఇక ఆలోచిస్తూ ఒక ఆలోచన వస్తుంది. వెంటనే శ్రీవల్లి ఇక తన చెల్లెల దగ్గరికి వచ్చి, బుజ్జి నీకు ఒక విషయం చెప్తాను, ఇక చాటుగా నువ్వు మామయ్య గారి రూమ్లోకి రా, నేను కూడా ఆ రూమ్లోనే ఉంటాను, ఇక పైసలు మామయ్య గారి రూమ్లో తీసి ఇప్పుడు నీకు ఇస్తాను, నువ్వు ఇక్కడి నుంచి చాటుగా వెళ్ళిపో అని శ్రీవల్లి తన చెల్లెళ్ళకి చెప్తుంది. అప్పుడు ఇక బుజ్జి అయితే, ఏంటక్క ఇక్కడ మన గురించి ఎవరికైనా తెలిస్తే మనను బ్రతకనివ్వరక్క అని శ్రీవల్లి చెల్లెలు అంటూ ఉంటుంది. లేదు బుజ్జి, నేను చెప్పినట్లు నువ్వు చెయ్యి, నువ్వు కనిపించకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపో ఇక అని శ్రీవల్లి చెప్పగానే, సరే అక్క మామయ్య గారి రూమ్లోకి నేను కూడా వస్తున్నా పదా అని ఇద్దరు కలిసి ఇక రామరాజు రూమ్లోకి వెళ్తారు. ఇక బీరువా తీసి ఇక అందులో ఉన్న డబ్బంతా బ్రీఫ్ కేసులో పెట్టుకొని ఇక వెంటనే శ్రీవల్లి తన చెల్లెలకిచ్చి, చెల్లి ఇక నుంచి నువ్వు వెళ్ళిపో అని ఇక అంటూ చాటుగా ఎవరికి కనపడకుండా వెళ్ళిపో అని శ్రీవల్లి తన చెల్లెలకి చెప్తుంది. వెంటనే ఇక బుజ్జి అయితే బ్రీఫ్ కేస్ తీసుకొని వెళ్తూ ఉండగా ఆ బ్రీఫ్ కేస్ కింద పడిపోవడంతో ఒక్కసారే సప్పుడు రావడం జరుగుతుంది. వెంటనే ఇదేంటి ఎక్కడో చప్పుడు వినపడుతుంది అని ఇక రామరాజు ఇదే ఎక్కడో సౌండ్ వినపడింది అని అటు ఇటు వెతుకుతూ ఉంటాడు. అప్పుడే తన రూమ్లో ఏదో సౌండ్ అయిన శబ్దం రావడంతో వెంటనే రామరాజు తన రూమ్లోకి వెళ్తాడు.
ఇదేంటి ఇక ఇక్కడ ఎవరు లేరు అని కంగారుతా అటు ఇటు చూస్తూ ఉంటాడు. వెంటనే బ్రీఫ్ కేస్ కింద పడి ఉంటుంది. అందులో డబ్బంతా కింద పడడం ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఇదేంటి బ్రీఫ్ కేసులో డబ్బేంటి కింద పడిపడిందేంటి అని ఇక అటు ఇటు చూస్తూ ఉండగా శ్రీవల్లి వాళ్ళ చెల్లెలు శ్రీవల్లి ఇద్దరు కనిపిస్తారు. ఇక రామరాజు అయితే ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంటి శ్రీవల్లి ఈ రూమ్లో ఎందుకున్నారు? ఎందుకు సూట్ కేసులో డబ్బెందుకు తీశారు? అసలు బీరువా తాళం మీరెందుకు తీశారు? నా కొడుకులే ఇంతవరకు ఈ రూమ్లోకి వచ్చి తన వాళ్ళంతట వాళ్ళు డబ్బు లాకర్ తీయలేరు. అలాంటిది నువ్వెందుకు ఈ డబ్బు తీసావు? ఈ బ్రీఫ్ కేసులో ఎందుకు పెట్టావు? ఇదంతా కింద పడిపోయింది ఎందుకు అని ఇక నిలదీస్తూ ఉంటాడు రామరాజు అయితే. అప్పుడే శ్రీవల్లి ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇదేంటి ఎవరికి దొరికిపోకూడదనుకున్నానో వాళ్ళకి దొరికిపోయాము, ఇప్పుడు మా గురించి ఖచ్చితంగా బయటపడిపోతుంది, ఏం చెప్పాలి మామయ్య గారికి అని కంగారు పడుతూ ఉంటుంది శ్రీవల్లి అయితే. అప్పుడే ఇక రామరాజు, ఏంటి శ్రీవల్లి ఏం మాట్లాడడం లేదేంటి? ఎందుకు మీరెందుకు నా రూమ్లో ఉన్నారు? ఎందుకు బీరువా తాళం తీసి డబ్బు తీశారు? చెప్పండి, మర్యాదగా చెప్తారా లేదా? ఇక నీ చెల్లెలు ఎందుకు వచ్చింది ఇంటికి అసలు అని ఇక చాలా కోపంతో అడుగుతూ ఉంటాడు రామరాజు అయితే. అప్పుడే ఇక కంగారు పడుతూ ఉంటారు. అప్పుడే ఇంట్లో వాళ్ళంతా బయటికి వస్తారు. ఇక బయటికి రాగానే ఇక శ్రీవల్లి చెల్లి ఇక శ్రీవల్లి ఇక అందరూ రావడం చూసి చాలా కంగారు పడుతూ ఉంటారు. ఏంటండి ఏం జరిగింది అని ఇక వేదవతి అంటూ ఉంటుంది. బుజ్జమ్మ ఇంట్లో ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు బుజ్జమ్మ. ఇప్పుడు శ్రీవల్లి తన చెల్లెలు ఇక మన రూమ్లోకి వచ్చి దాంట్లో బీరువాలో ఉన్న డబ్బంతా తీసి బ్రీఫ్ కేసులో పెట్టారు. అది కింద పడిపోయింది. దానివల్ల నేను చూడగలిగాను. లేకపోతే ఆ డబ్బు ఎక్కడికి తీసుకువెళ్ళారో ఏమో, తీసుకువెళ్ళేవారో ఏమో అర్థం కావడం లేదు. అసలు శ్రీవల్లి ఎందుకు ఇలా చేస్తుంది? ఇక మన ఇంట్లో నా కొడుకులే ఇంతవరకు నా బీరువా లాకర్ తీయలేరు, అలాంటిది శ్రీవల్లి తీయడం ఏంటి అని చాలా కోపంతో ఉంటాడు రామరాజైతే. అప్పుడే ఇక వేదవతి ఇక చాలా కోపంతో ఇక శ్రీవల్లి చెంప పలగొట్టి, ఏంటి శ్రీవల్లి ఎందుకు డబ్బెందుకు తీసావు? ఇక నీ చెల్లెలకి ఎందుకు బ్రీఫ్ కేసులో సదిరి ఇచ్చావు? అసలు మీ ఇద్దరికి ఈ రూమ్లో పనేంటి? అసలు ఏం జరుగుతుంది ఇంట్లో అర్థం కావడం లేదు. ఇక నువ్వు ఎంతో మంచిదానివి, నా పెద్ద కోడలు అనుకువగా ఉంది, చాలా సరదాగా ఉంటుంది, కలుపుగోలుతనం ఉంది అని నేను అనుకున్నాను. ఇక ఇలా చేయడం ఏంటి నువ్వు అని చాలా కోపంతో వేదవతి అరుస్తూ ఉంటుంది. అప్పుడు రామరాజు, ఏంటి శ్రీవల్లి ఏం మాట్లాడడం లేదేంటి? ఇక నువ్వెందుకు ఈ డబ్బు తీసావు? అసలు ఏం జరిగింది చెప్పు, మర్యాదగా చెప్తావా లేక ఏం చేయమంటావు చెప్పు అని రామరాజు గట్టిగా గట్టిగా అరుస్తూ ఉంటాడు. అప్పుడే శ్రీవల్లి సైలెంట్గా ఉండిపోతుంది. అప్పుడే ప్రేమ నర్మద, మామయ్య గారు ఒక విషయం చెప్పాలి మీకు. ఇక ఇంతకుముందు శ్రీవల్లి తన చెల్లెలు ఇద్దరు ఇక బయట పెరట్లో మాట్లాడుకోవడం విన్నాం.
వాళ్ళు ఎవరికో 10 లక్షలు ఇవ్వాలని, 10 లక్షలు అవసరమని, వాళ్ళ దగ్గర ఇప్పుడు లేవని, ఎలా ఇవ్వాలని కంగారు పడుతూ ఉన్నారు. అయితే ఆ డబ్బు కోసమే మీ బీరువా దగ్గరికి వచ్చారేమో, మీ లాకర్లో తీసి డబ్బు ఇక సర్దారేమో అని నాకు అనిపిస్తుంది అని ప్రేమ నర్మదలు రామరాజుకి చెప్పగానే ఇక వేదవతి అయితే ఒక్కసారే షాక్ అయిపోతుంది. అప్పుడు ఇక రామరాజు అయితే, ఏంటి శ్రీవల్లి నిజమా? ఎవరికి అవసరం 10 లక్షలు? ఎందుకు అవసరం చెప్తారా చెప్పరా? లేకపోతే చంపేస్తాను. అసలు మీ దగ్గర 10 లక్షలు ఎందుకు ఉండవు? మీ నాన్న పెద్ద ఫైనాన్స్ వ్యాపారి కదా, తన దగ్గర డబ్బు చాలా ఉంటుంది కదా. మీ చెల్లెలు రావడం ఏంటి? మీ చెల్లెలికి నువ్వు డబ్బిచ్చి పంపడం ఏంటి ఎవరికీ తెలియకుండా అని ఇక అరుస్తూ ఉంటాడు రామరాజు అయితే. అప్పుడే ఇక చందు షాక్ అయిపోతాడు. ఇదేంటి శ్రీవల్లి ఎందుకు ఇలా చేసింది? అసలు శ్రీవల్లికి ఇక ఆ డబ్బు కోసం ఇక వాళ్ళ నాన్ననో వాళ్ళ అమ్మనో అడగొచ్చు కదా, మా ఇంట్లోనే ఈ డబ్బు తీయడం ఏంటి? శ్రీవల్లి ఎందుకు ఇలా చేసింది అని చందు కూడా కంగారు పడుతూ ఉంటాడు. ఇక నర్మద అయితే ఇక ఖచ్చితంగా వీళ్ళ కుటుంబం గురించి తేడాగానే అనిపిస్తుంది. వీళ్ళ కుటుంబంలో ఏ ఆస్తులు అంతస్తులు ఏమీ లేవు. వాళ్ళ నాన్న ఫైనాన్స్ వ్యాపారి కాదు. నేను చూసిన ప్రకారం వాళ్ళ నాన్న రోడ్డుపై ఇడ్లీ దోశ అమ్ముతూ ఉంటాడు, టిఫిన్ సెంటర్, ఖచ్చితంగా అదే అని ఇక నర్మద తన మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక ప్రేమ, అక్క చూసావు కదా అక్క, ఇక ఈ వల్లి ఎంత పని చేసిందో, మామయ్య గారి రూమ్లోనే డబ్బులు తీసి తన చెల్లెలతో ఇంటికి పంపించాలని చూసింది. ఇలాంటిది డబ్బున్న దగ్గర ఇలాంటి వాళ్ళకి ఇక డబ్బున్న వాళ్ళైతే ఇలా చేయరు కదా, మరి తను ఎందుకు ఇలా చేసింది? వాళ్ళ నాన్న ఫైనాన్స్ వ్యాపారి అని చెప్పారు అని ప్రేమ అనగానే, అవును ప్రేమ, నాకు కూడా అర్థం కావడం లేదు. ఒకరోజు వాళ్ళ నాన్నని రోడ్డుపై టిఫిన్లు అమ్ముతూ ఉంటే చూశాను. ఖచ్చితంగా వాళ్ళ నాన్న టిఫిన్లే అమ్ముతూ ఉంటాడు. వాళ్ళది పెద్ద కుటుంబం, ఇక ఆస్తులు అంతస్తులు ఉన్న కుటుంబం ఏమీ కాదు, నాకు తెలుసు అని నర్మద ప్రేమతో అంటూ ఉంటుంది. అప్పుడు ఇక రామరాజు అయితే, ఏంటి శ్రీవల్లి చెప్తావా చెప్పవా అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. అసలు నిజమేంటో చెప్పు శ్రీవల్లి, లేకపోతే చంపేస్తాను. ఈ ఇంట్లో ఎవరు ఇంతవరకు నా బీరువాలో చేయి పెట్టిన వాళ్ళు లేరు, కానీ నువ్వు మాత్రం ఈరోజు తెలివి చేసి ఇక నా రూమ్లోకి వచ్చింది కాక దాంట్లో ఉన్న డబ్బంతా బ్రీఫ్ కేసులో సదిరి నీ చెల్లెలతో పంపించాలని చూసావు. అసలు ఏం చేస్తున్నావు అర్థమవుతుందా? నిజం చెప్తావా చెప్పవా? ఇక ఇంట్లో నుంచి పంపించేయమంటావా అని ఇక అంటూ అరుస్తూ ఉంటాడు రామరాజైతే. అప్పుడే ఇక శ్రీవల్లి, మామయ్య గారు నన్ను క్షమించండి, మేము తప్పు చేశాము. మా అమ్మ చేసిన తప్పులో నేను ఇరుక్కుపోయాను. మా అమ్మ నన్ను ఒక కోటీశ్వర్లకి, డబ్బున్న వాళ్ళకి, మంచి మంచి పేరు ఉన్న వాళ్ళకి ఇక కోడలుగా చేయాలన్నది తన కోరిక. అందుకనే నన్ను ఇక మాకు డబ్బు ఉందని ఇక అబద్ధం చెప్పి ఇక నన్ను మీ ఇంటికి కోడలుగా చేసింది. ఇక 10 లక్షలు బావగారు నాకు పెళ్ళిలో ఇక డబ్బు ఏమీ లేకపోవడంతో ఇక తను వడ్డీకి తెచ్చి మాకు డబ్బులు ఇచ్చాడు. ఇప్పుడు ఆ వడ్డీ వ్యాపారి డబ్బులు అడుగుతున్నాడని చెప్పాడు బావగారు. అందుకనే ఆ 10 లక్షలు ఇవ్వాలని. ఇక మా అమ్మగారు ఎలాగో తేలేరు, ఎందుకంటే మా దగ్గర చిల్లి గవ్వ కూడా లేదు. మా నాన్న టిఫిన్ సెంటర్ నడుపుతాడు, మా అమ్మ ఇంట్లోనే టిఫిన్ చేస్తూ అమ్ముతూ ఉంటుంది.
అలాంటిది మాకు ఇక 10 లక్షలు ఎక్కడి నుంచి వస్తాయని ఈ ఇంట్లోనే తీసి ఇక డబ్బు ఎలాగైనా బావకి ఇచ్చి ఇక ఆ సేటికి ఇవ్వమని చెప్పాలని అనుకున్నాము. కానీ ఇక క్షమించండి మామయ్య గారు, మేము తప్పు చేశాము. కానీ నాకు బావ అంటే చాలా ఇష్టం అని ఇక చాలా బాధపడుతూ చెప్తూ ఉంటుంది శ్రీవల్లి అయితే. అప్పుడే రామరాజు, ఇంత మోసం చేస్తారా? నాకు మోసం చేసే వాళ్ళంటే అస్సలు నచ్చదు. ఇక నా కుటుంబాన్ని నన్ను మోసం చేశారు, నా కొడుకుని పూర్తిగా మోసం చేశారు. నా కొడుకు కూడా మిమ్మల్ని నమ్మాడు, కానీ ఇంత మోసం చేస్తారా? ఏమీ లేకపోయినా ధనవంతులని మోసం చేస్తారా అని ఇక అంటూ ఉంటాడు రామరాజు అయితే. ప్లీజ్ మామయ్య గారు మమ్మల్ని క్షమించండి అని ఇక శ్రీవల్లి అయితే తన మామయ్య గారి కాళ్ళపై పడుతుంది. వెంటనే ఇక రామరాజు అయితే మీ వాళ్ళని ఇలాంటి పనులు చేసినందుకు ఎప్పటికీ క్షమించను. ఇక నువ్వు ఎలాగో చందుని పెళ్లి చేసుకున్నావు కాబట్టి ఇక వానితో బ్రతకాలి కాబట్టి ఇక ఇక్కడ ఉండనిస్తాము. కానీ ఇలాంటి పనులు చేసి మళ్ళీ మళ్ళీ మా కంట పడితే మాత్రం ఊరుకొని చెప్తున్నాను, ఇక మీ కుటుంబాన్ని వదిలిపెట్టను ఇక అని అంటూ అరుస్తూ ఉంటాడు రామరాజు అయితే. అప్పుడే వేదవతి, వల్లి నువ్వు ఎంతో మంచిదానివని అనుకున్నాము, కానీ ఇంటికి వచ్చాక అటు నర్మదా ప్రేమలను ఇటు ధీరజ్ సాగర్లను ఎప్పుడూ బాధ పెడుతూనే ఉన్నావు. ఇక మీ ఆయన గారే సంపాదిస్తున్నట్లు వాళ్ళు ఏమీ సంపాదించినట్లు ప్రతిసారి ఇక మా ఆయనతో వాళ్ళని తిట్టిస్తున్నావు. కానీ ఇలాంటి ఇక పనులు చేస్తే మాత్రం ఊరుకోను. ఇక నువ్వు ఎలాంటి దానివో మాకు తెలిసిపోయింది కాబట్టి ఇక వాళ్ళు చెప్పిన మాట నువ్వు వినాలి, కానీ వాళ్ళతో నువ్వు చేస్తే మాత్రం ఊరుకోను. ప్రేమ నర్మదల్ని ధీరజ్ సాగర్లని ఎవరిని ఒక్క మాట అన్నా కానీ మేము ఊరుకోము, ఇక నీ అడుగు బయట ఉంటుంది అని ఇక వేదవతి కూడా శ్రీవల్లిని ఇక వార్నింగ్ అయితే ఇస్తుంది. ఈ విధంగానైతే శ్రీవల్లి కుక్కిన పెన్లా ఇంట్లో పడి ఉండవలసి వస్తుంది ఇక రామరాజు ద్వారా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.